ఎంఐఎం పార్టీ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay kumar అన్నారు. పదిహేను నిమిషాలు కేటాయిస్తే నరికి చంపుతానన్న ఓవైసీకి ఏం ఫోబియా ఉందని ప్రశ్నించారు. సెక్యులర్ అనేవాళ్లు హిందువుల పండుగ ఏనాడైనా జరుపుకున్నారా అని ప్రశ్నించారు. ముస్లిం పెద్దలు కూడా ఎంఐఎంని వ్యతిరేకిస్తున్నారన్నారు bandi sanjay.
పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతున్నారు హిందువులను. బీఫ్ గో గోమాంసం తినాలే మజా ఉంటుందని వానికి ఏం ఫోబియా ఉంది? హిందువులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి గోమాంసం తింటే మజా ఉంటుందని చెప్పి అన్ననికి ఏం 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 ఫోబియా ఉంది? ఇలా దేవుళ్ళను, హిందూ దేవుళ్ళను కించపరిచేటువంటి ఎంఐఎం పార్టీకి, ఎంఐఎం పార్టీ నాయకులకు, ఓవైసీ కుటుంబానికి ఏం ఫోబియా ఉంది? ఇలా ఓల్డ్ సిటీలో రోహింగ్యాలకు అడ్డాగా మార్చి, అనేక మంది టెర్రరిస్టులకు అడ్డాగా మార్చి, దేశంలో ఎక్కడ పట్టుబడ్డా కూడా దానిలో ఒక వ్యక్తి ఓల్డ్ సిటీకి సంబంధించిన వ్యక్తి ఉంటున్నాడు. కానీ మరి వాళ్ళకి ఏం ఫోబియా ఉంది? ఇలా కనీసం ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు ఓవైసీ అని వందే మాత్రం ఇప్పటికీ ఆలపించాడు. ఏం ఫోబియా ఉంది మీకు? దాని మీద సమాధానం చెప్పాలి. ఎవరికి ఏం ఫోబియా ఉందో ప్రజలకు తెలుసు. మీకు హిందూ ఫోబియా ఉందా వీళ్ళకి? మీకు మేము ఎప్పుడు పది నిమిషాలు సమయిస్తే నరికి చంపుతాం మేము. ఇలా ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం. ఓల్డ్ సిటీలో ఉన్న ముస్లిం వర్గం కూడా ఎంఐఎం పార్టీ వ్యతిరేకిస్తున్నది.